బాల్య వివాహాలపై వర్క్ షాప్ అవగాహన కల్పించిన లింగాల ఎస్ఐ ఏ నాగరాజు. నాగర్ కర్నూలు జిల్లా లింగాల మండల కేంద్రంలో కైలాస్ సత్యార్థి చిల్డ్రన్ ఫౌండేషన్ సౌజన్యంతో కోనేరు సంస్థ ఆధ్వర్యంలో పిల్లల అక్రమ రవాణా బాధితురాలు నివాస ప్రాంతం నుంచి వేరు చేయబడినట్లు, అది కిడ్నాపింగ్ IPC section 360, 362, 365, అక్రమంగా బాధితులను కొనుగోలు సెక్షన్ 366, మరొకరి బాధితులను అమ్మినట్లయితే సెక్షన్ 372 ఐపీసీ, ఆమె వ్యక్తిత్వానికి లేదా గౌరవానికి భంగం కలిగిస్తే సెక్షన్ 354 ఐపీసీ, శారీరక మానసిక వేధింపులు, శరీరంపై రకరకాలైన గాయాలతో కూడిన గుర్తులు, భయం, పిరికితనం, అణిగి మణిగి ఉన్నట్లుగా ప్రవర్తించడం, సంసిద్ధతతో ఉండడం. మీరు అక్రమ రవాణాకి సంబంధించిన సంఘటనని గమనించగానే అది అత్యవసర పరిస్థితిగా భావించి వెంటనే పోలీస్ 100 లేదా 181 1098 హెల్ప్ లైన్కు ఫోన్ చేయాలని తెలిపారు. బాలలపై లైంగిక నేరాల నిరోధక చట్టం చూపించబడిన లైంగిక దాడికి పాల్పడితే 7 సంవత్సరాల జైలు శిక్ష లేదా జరిమానా విధించబడును. బాల్య వివాహ నిరోధక చట్టం బాలుడు 21 ఏండ్ల లోపు పూర్తి కాని 18 సంవత్సరాల లోపు నిండని ఆడపిల్లలకు వివాహాలు చేయరాదు. అనంతరం అన్ని శాఖల అధికారులు సమన్వయంతో పనిచేసినప్పుడే వీటిని నివారించవచ్చని లింగాల ఎస్ఐ ఏ నాగరాజు అన్నారు. ఈ కార్యక్రమంలో MPDO Anjaneyulu, MPO Chandrasekhar, MEO Basheera Ahmed, warden Krishnaiah తదితరులు పాల్గొన్నారు.
తయారు కావాలి, అందరిని తయారు చేసి చిన్న చిన్న పొట్టి పొట్టి గౌన్లు వేస్తారు. ఎందుకమ్మా? ఇంకోటి, మన భారత సంస్కృతిలో భాగంగా ఒక పెళ్ళైన మహిళ నిండుగా చీర కట్టుకుంటుంది. పిల్లోడు చెడిపోతే తండ్రి బాధ్యత, పిల్ల చనిపోతే తండ్రి బాధ్యత. ఇప్పటికి అదే నానుడిగా ఉంది. మరి పిల్లలకు వాళ్ళు ఏ స్టేజ్లో ఏముందనేది తల్లిదండ్రులు పట్టించుకోవాల్సిన బాధ్యత ఉంది. అలాంటి చేస్తలేరు కాబట్టి ఇప్పుడు పిల్లలు.
రెసిడెన్షియల్ నుంచి వస్తుంటే అక్కడ రెసిడెన్షియల్ పిల్లలు, మా స్కూల్ పిల్లలు, ఇంకా వేరే అవుటర్స్ అక్కడ ఐదారు మంది అక్కడ కలిసి ఉన్నారు. అట్లా వాళ్ళు ఎందుకు వచ్చిందని వాళ్ళ ఫేస్ చూస్తే నాకు అర్థమైంది ఏంటంటే ఆ పిల్లల్ని ఇక్కడ ఆగి చెప్పి నేను వెంటనే మా స్కూల్ వెళ్ళిపోయాను. ఇటువంటి సార్ ఉన్నప్పుడు చెప్దాం అనుకున్నా, అది మొత్తం ఎస్ఐ సార్ కూడా మీరు దృష్టి తేవాలి. ఈ చుట్టుపక్కల సాయంత్రం అయిందంటేనే ఈ విషయాలు అవుతున్నాయి. ఈ పిల్లలు కూడా కొంతమంది ఏం చేస్తుంటే వేరే ఊరు వెళ్ళి వచ్చిన వాళ్ళు కూడా వచ్చి ఇక్కడ దిగి మళ్ళీ పోతుంటారు. ఇట్లా మధ్యలో ఎవరైనా కలిసినా కూడా ఇటువంటి అగాత్య.
కానీ కోర్టు ట్రయల్కి వచ్చినప్పుడు ఏం చేస్తున్నారు అంటే ఊళ్ళో కొన్ని పెదవంతులు మాట్లాడుకోవాలి, అరే నీకు 2 ఎకరాలు ఎకరిస్తారు, ఆ పిల్లలు నేను పెళ్లి చేయాలని చెప్పి ఈ పోక్సో కేసులో కన్విక్షన్స్ వస్తాయి. 100కు ఒక 4% కూడా జైలు పోతలేరండి కోర్టు ట్రయల్కి వచ్చే వరకు.
164 స్టేట్మెంట్లో జడ్జి గారు ముందు నిజం చెప్తున్నారు. ఈ జడ్జి మాత్రం కొత్త జడ్జి వస్తారు. జడ్జి వచ్చిన తర్వాత అప్పటికి పెదవాసులు మాట్లాడుకుని ఎకరా 2 ఎకరాలు ఏమో రాగా వాడు పోతే మీకు వచ్చేది ఏముంది రాను మాట్లాడని చేయడం. దీనివల్ల ఏమైందంటే సమాజంలో మనము చట్టాలను మనం డబ్బుతో కొనే పరిస్థితికి వచ్చింది. సో దీనికి కావాలంటే ప్రజలందరి సహకారం ఉండాలి. ఈ ప్రజలందరి సహకారం కావాలంటే అక్కడ జరుగుతున్న అగత్యాలకు దానికి సంబంధించి ఎవరెవరికి ఎటువంటి అయినప్పుడు మనం వాళ్ళ బ్రీఫింగ్ చేసి మీ కోర్టు దగ్గర పోయి మా సార్లు ఏం చెప్తారంటే ఈ కేసు కంటెంప్ట్ కేసు కంపల్సరీ దీనిలో వాళ్ళకి శిక్ష పడాలి. ఏ రోజు మేము కేసులు కట్టుకుంటూ పోతే కాదు, ఎవరికి ఎక్కువ శిక్ష పడి ఉంటేనే సమాజంలో జరగవు. ఇప్పుడు నేను ఇక్కడికి వచ్చిన తర్వాత నేను పొలిటికల్గా నాకు ప్రెజర్ ఉన్నా ఏమున్నా దొంగల మీద ఆఖరికి ఈ మండలంలో దొంగలు కూడా వదిలేమని పొలిటికల్ పోల్ చేసాం. వాడు దొంగ అని తెలుసు, దొంగతనాలు చేస్తాడు అంటే ఇంక మేమందరం దొంగలమే నాయన, ఆడు దొంగ వదిలే అన్నట్టుంది. ఎందుకంటే పూర్వీకులంతా దొంగలే కదా లింగాల, వాళ్ళకి ఏర్పరిచిన ఇదంతా ఎక్కడి నుంచి వచ్చిన వాళ్ళు ఉండేదే కదా. 100 సంవత్సరాల పూర్వం బ్రిటిష్ కాలంలో ఏర్పరిచిన జైలు ఇది. అంటే దొంగలను కూడా వదిలేయనికని కూడా పొలిటికల్ ఫోన్ చేసిండు. అంటే మనం ఏం సమాజాన్ని మనం తయారు చేస్తున్నాం చెప్పండి. సో దానికి అందరూ ప్రజలందరూ సహకారం. నా దగ్గరకు వచ్చి శాలువలు కప్పనీకి స్వీట్లు దీనికి వస్తే ఒకటే చెప్పిన అగా విలేకరు వీళ్ళందరికీ నాయా నాకు సహకరించండి, మీరు ఈ లంగాలకు దొంగలకు తాగోతులకు సపోర్ట్ చేయొద్దు, నా డ్యూటీ నాకు చేయండి, మీరు సహకరిస్తేనే మేము చేస్తాం. ఇంకా జాకు ఫోన్ చేయడం నా మనిషి వాడడం ఇప్పుడు ఎట్లా అయిపోయింది, ఓటు బ్యాంక్ రాజకీయాలు అయింది. వాడు ఎలక్షన్లో అప్పుడు ఎవరికి వేస్తాడో తెలియదు కానీ ఇప్పుడు ఆయన నీవే.
గ్రామంలో ఉన్న పంచాయతీ సెక్రటరీలకు నేను తెలియజేస్తాను.